జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు శ్లోకాల భావము తెలుసుకుందాము. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా ఏషామర్తే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తయీమేవ స్థితా యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ ఆచార్యః పితరః పుత్రాస్తథైవ చ పితామహః మాతులాః శ్వశురాః పౌత్రాః శాలాః సంబంధినస్తథా ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన. అపి త్రైలోక్యరాజ్యస్య హేతో హి కిమును మహీకృతే నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన. వీటి భావము: ఓ గోవింద, మేమెవరి కొరకు రాజ్యమును, సుఖమును, చివరకు జీవనమును కూడా కోరుచున్నామో వారందరూ ఈ యుద్ధరంగమున సన్నద్ధులై నిలిచి ఉండగా ఆ రాజ్యాదుల వలన మాకేమి ప్రయోజనము? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, భావమరుదులు, ఇంకను ఇతర బంధువులందరూ తమ ప్రాణములను మరియు సంపదలను విడుచుటకు సంసిద్ధులైన ఎదుట నిలబడి ఉండగా వారు నన్ను చంపగోరినను నేనెందులకు వారిని చంపగోరవలెను? ఓ జనార్దన, కేవలం ఈ భూలోక రాజ్యమటుంచి ముల్లోక రాజ్యాధిపత్యముకైనను నేను వారితో యుద్ధం చేయుటకు సిద్ధముగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులను చంపుట వలన మేమెట్టి ఆనందమును పొందగలము అని అర్జునుడు శ్రీకృష్ణునితోని చెప్తున్నాడు. మిగతా శ్లోకములు రేపటి క్లాస్లో తెలుసుకుందాం.